గురువుగారు, యోగులు మూడు రకాలుగా ఈ లోకంలోని కీర్తిని పొంది ఉన్నారని శివపురాణం వివరిస్తుంది కదా, వారు ఎవరు, వారిని ఎలా గుర్తించాలి?
యోగీశ్వరేశ్వరుడు కృష్ణ పరమాత్ముడు. యోగము అనగా కలిగి ఉండడం ఒక దశ. యుగ్మము అంటే రెండు. జీవుడు ఈశ్వరుడు వేరు కారు, రెండు ఒక్కటే అనే ఆలోచన కలిగి ఉండడమే యోగం, పొందడమే యోగం. పరమాత్మానుభవాన్ని కలగడమే, కలిగిన భావాన్ని పొందడమే యోగం. అలా ఆలోచన చేసినప్పుడు శివపురాణం మూడు రకాలుగా ఉండే యోగుల విశేషాంశాలను వివరిస్తుంది. శివపురాణంలో రెండవ అధ్యాయం పేరు రుద్ర సంహిత. ఈ రుద్ర సంహితలో ఉన్న ప్రకారం క్రియాయోగి, కర్మయోగి, జపయోగి. ఈ జపయోగికే జ్ఞానయోగి అనే పర్యాయ సూచక శబ్దాన్ని కూడా ఈ పురాణం వివరిస్తుంది. క్రియాయోగి, క్రియాయోగము. నాకు ఒక పని అప్పగించినప్పుడు ఆ పనిని బాధ్యతతో పూర్తి చెయ్యాలి, అదే లోకంగా బతకాలి. ఇతరమైన విషయాల వైపు, వ్యాపన వైపు మన మనసు వెళ్ళకూడదు. ఇది క్రియాయోగము. అలాగే కర్మయోగము. ఈ రెండింటికి మళ్ళీ తేడా ఉంది. క్రియ వేరే, కర్మ వేరే. క్రియ మనం చేసేటటువంటి పని, కర్మ జ్ఞానంతో చేసేటటువంటి పని. కనుక ఈ జ్ఞానయోగం అన్నది ఇక్కడ రెండవ స్థానాన్ని ఆక్రమించి, కర్మయోగము అదే క్రియాయోగము, రెండవది జ్ఞానయోగము, మూడవది జపయోగము. ఈ విశ్లేషణతో శివపురాణం అద్భుతమైన వ్యాఖ్యానం చేస్తుంది. కర్మ, జ్ఞానం అనే రెండింటిని వివరిస్తూ రెండు ఒకదానితో మరి ఒకటి అనుబంధింపబడి ఒకటిగానే కనిపిస్తాయి కానీ రెండు వేరు అని చెబుతూ, క్రియాయోగము అదే కర్మయోగము, రెండవది జ్ఞానయోగము, మూడవది జపయోగము అంటూ వివరిస్తుంది. దైవనామాన్ని నిరంతరం జపం చేస్తూ ఉండడమే ఒక యోగం. అంటున్న కొద్దీ, అనే కొద్దీ అందులో మనం లీనమైపోయి లోకం పట్ల ఉండే సంబంధాలని మర్చిపోతాం, లోకబంధాలను తొలగించుకోగలుగుతాం. ఇది జపయోగం. దైవం గురించిన జ్ఞానంతో లోకబంధనాలను తెంచుకోవడం, తెగిపోయే విధంగా మన ప్రవర్తన ఉండడం జ్ఞానయోగం.
లోకంలో ఉంటే సంబంధాలని అనుసరిస్తూ పాటిస్తూ వాటి పట్ల నిరపేక్ష భావంతో ఉండడం కర్మయోగం. దీనికే క్రియాయోగం అన్న పేరును కూడా ఈ పురాణం వివరిస్తుంది. ఈ విధంగా మూడు యోగాలను మనం తెలుసుకున్నప్పుడు మన అవసరానికి, దేహానికి, స్థితికి, పరిస్థితికి అనుకూలతకు, కుటుంబ వాతావరణ నేపథ్యానికి అనుకూలమైన యోగాన్నే మనం అనుసరించాలి. కర్మయోగం అన్నింటిలోగా శ్రేష్టమైనది. పని చేస్తూ ఉందాం, అలాగే పరమాత్మ పైన ధ్యాస కలిగి ఉందాం. ఇది విశేషం.